Telangana సాధించిన పార్టీగా BRS 10 ఏళ్ల పాటు రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు నిర్వహించింది. ఇక ఇప్పుడు Congress వంతు వచ్చింది. తెలంగాణ ఇచ్చిన పార్టీగా హస్తం పార్టీ తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలకు సిద్ధమవుతోంది. రాష్ట్రం ఏర్పడిన 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన Congress తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ వేడుకలకు ఏఐసీసీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీని ప్రత్యేకంగా ఆహ్వానిస్తోన్న రాష్ట్ర ప్రభుత్వం ఆమెను ఘనంగా సన్మానించాలని నిర్ణయించింది. జూన్ 2న సోనియా గాంధీ తెలంగాణకు వస్తున్నారు. ఇక అదే సమయంలో ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. కేసీఆర్ను కూడా Congress ఆహ్వానించనుందనే వార్తలు వస్తున్నాయి. సోనియాతో పాటు కేసీఆర్ను Congress ప్రభుత్వం సన్మానించనుందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. Congress అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు KCR, రేవంత్ ఒకే వేదికలపై కనిపించింది లేదు. అసెంబ్లీ సమావేశాలకు సైతం KCR గైర్హాజరయ్యారు. ఇలాంటి సమయంలో ఆ ఇద్దరిని జూన్ 2 కలుపుతుందా? బద్ద విరోధులు ఇద్దరు ఒకే వేదికపై మెరుస్తారా? Congress ఆహ్వానం కేసీఆర్కు అందుతుందా? రేవంత్తో సన్మానం చేయించుకుంటారా అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. కేసీఆర్కు రేవంత్ సన్మానం ఊహించుకోవడానికి వింతగా ఉన్నా KCR అంగీకరిస్తే సాధ్యమయ్యే అవకాశాలున్నాయి. తెలంగాణ సాధనలో అత్యంత కీలక వ్యక్తిగా కేసీఆర్ను గుర్తించి సన్మానించాలని Congress భావిస్తోందట. వేలాది మంది ఉద్యమించిన ప్రధాన ఉద్యమకారుడిగా, తెలంగాణ తెచ్చిన గొప్ప నాయకుడిగా KCR ఖ్యాతి గడించారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కాబట్టి సోనియాతో పాటు కేసీఆర్ను ప్రభుత్వం ఆహ్వానించనుందని తెలుస్తోంది. ప్రతిసారి తెలంగాణ అమరవీరుల్ని గౌరవించుకోవడం సాంప్రదాయంగా వస్తోంది. BRS అధికారంలో ఉన్నంతకాలం తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించింది. తెలంగాణ ఇచ్చింది తామేనని చెబుతున్న Congress కు వేడుకలు నిర్వహించే అవకాశం తొలిసారి వచ్చింది. అందుకే జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ధూమ్ ధామ్గా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. పెరేడ్ గ్రౌండ్లో 10,000 మందితో ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమైంది. అదే రోజున తెలంగాణ గీతాన్ని సోనియా గాంధీ ఆవిష్కరించబోతున్నారు. తెలంగాణకు ఇప్పటివరకు అధికారిక రాష్ట్ర గీతం లేదు. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో అందెశ్రీ రచించిన జయ జయ హే పాటను రాష్ట్ర అధికారిక గీతంగా నిర్ణయించింది. ఇక అదే సమయంలో తెలంగాణ ఉద్యమకారుల్ని గౌరవించేందుకు రేవంత్ సర్కార్ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం నుంచి కేసీఆర్కు అధికారికంగా ఆహ్వానం పంపిన తర్వాత BRS నేతల స్పందనపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.